చూసుకో, మామ నీకు ఏదో సర్ప్రైజ్ తెచ్చిండంట. అరే అరే, ఏం సర్ప్రైజ్ తెచ్చిండా మామ నీకు? అమ్మో చూడొద్దు చూడొద్దు, అస్సలు చూడొద్దు నువ్వు. బాబు ఏం సర్ప్రైజ్ అమ్మా, ఏముంది? డోరేమాన్ ఉంది కదా నాన్న. ఏంటిది అది?
అయ్యో కుక్క
ఏంటిది? ఏంటిది కన్నయ్య, ఏంటి చెప్పది?
మళ్ళీ మూసుకో కళ్ళు, మళ్ళీ మూసుకో.
ఒకటే ఇక.
అరే ఎందుకే మళ్ళీ మూసుకో చిన్నగాడు, మళ్ళీ మూసుకో.
మళ్ళీ మూసుకున్నాను. మళ్ళీ ఏం తెచ్చిండు మామ?
అత్తిస్తుంది.
ఏమద్దు, మేము ఇయ్యం, మాకు తెలియదు.
అమ్మో సాయినన్న రెండు తెచ్చిండు మామ నీకు. వా, బ్లూ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి.
సంతోషం చూడాలి ముఖంలో కళ. Thank you మామ చెప్పు.
ఇటు చూడు, ఇటు చూడు కన్నయ్య, ఇటు చూపి, ఇటు చూపి, ఇటు చూపి.
అమ్మ అమ్మ అమ్మ
ఏంటి నాన్న?
డోరేమాన్ హల్.
హల్లు అల్కుంటారమేనా? వావ్, చూపి దగ్గర నుంచి చూపి. ఏంటి నాన్న ఇవి? ఏం పెన్నులు? మ్యాజిక్ పెన్నులా?
చిన్న
వావ్ సూపర్ ఉన్నాయి నాన్న.
అవి అట్లానే ఉంది.
అవి అట్లనే ఉంటాయా?
ఇప్పుడు ఆయన సంతోషం అదంతా సరే కూర్చోరా చిన్న.
అవునా?
ఈడ కూర్చుంటా కూర్చో.
దానికి నువ్వు నోట్బుక్ తీసుకురాపో, నోట్బుక్ తీసుకురాపో ఇక్కడ.
రాయ్ రాయ్ మరి రాయ్. ఏం కనిపిస్తలేదు కదన్నా,
ఏం కనిపిస్తలేదు.
ఏం కనిపిస్తలేదు.
అరే ఎందుకే మళ్ళీ మూసుకో చిన్నగాడు, మళ్ళీ
దీనిలో
ఆ వావ్ కనిపిస్తుందన్నా. వావ్ మ్యాజిక్ నాన్న.
చిన్ను చూడు,
చిన్ను వావ్,
ఇది
ఇక ఇక్కడ నాన్న పేరు రాస్తావా? నాన్న పేరు రాయ్ రాయ్.
ఏం కనిపిస్తలేదు.
ఇగో ఏయ్ ఏం లేదు నాన్న, ఫోటో
నేను
ఫోటో నల్ల.
అట్లే తీయడానికి వస్తుంది.
వావ్ నాన్న శ్రీనివాస్, వావ్ బాగుంది పెన్ ఏదో మంచిగా మ్యాజిక్ అవుతుంది నాన్న.
ఇక నాన్న చూపెట్టు, ఇది నాన్న చూపెట్టు, నాన్న ఇది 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 నాన్న చూపెట్టు. ఇగో ఇగో
ఇది ఎట్లా తీయాలా?
నేను ఇది చూపిస్తుందా ఇట్లా. ఇగో ఇది ఇగో ఇక్కడ పట్టుకొని ఇట్లా నాలే
బాబా
మళ్ళీ ఎట్లా?
ఇట్లా. ఇగో ఇది నాన్న చూపెట్టు, నాన్న చూడను. ఇగో ఇది తీసుకోపో, ఇది తీసుకోపో.
అక్క వాళ్ళు.
వస్తలేదు, ఏం వస్తలే, ఏం
ఎస్ ఇగో
ఏం వస్తలేదు.
వస్తలే.
వచ్చింది కదా. ఇప్పుడు నేను రాసిన కదా, ఏం రాలే కదా, ఏం రాదు. ఇగో ఇగో కనిపిస్తుంది కదా.
నాకు నాకు నాకు
ఎస్
అట్లా కాదు, నువ్వు రాసినాక ఫస్ట్ రాయి.
నువ్వు రాసుకో నాన్న, నువ్వు రాసుకో ఒకసారి
నువ్వు ఏదన్నా రాయి, ఏదన్నా రాసుకో, అది రాసుకో, ఏదన్నా రాసుకో.
రాయ్.
ఉమ్, ఉమ్. సరే ఓకే, అయిపోయింది అయిపోయింది. ఇక చూడు, ఇగో ఇగ్గో.
ఆ, పిచ్చి గీతలు గీసినావు.
నాకి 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 నాకి.
పిచ్చోడు కదా, పిచ్చి గీతలే రాస్తారు. ఆ టార్చ్ ఆన్ చెయ్యి. అట్లా అట్లా కదా నాన్న, ఇగో ఇట్లా ముందుకు అనాలి. చేది చేది ఇగో
అది ఎటో పోయింది ఫోన్ చూడద్దు ఏమో పద్దాక నీ ఫోన్ చూసుకో, ఈ ఫోన్ చూసుకో.
ఏడా గో పిచ్చి గీతలే కనిపిస్తున్నాయి చూడు. one two three రాసినావు.
One two three రాసిండ్రా బంగారు కొండ. ఇప్పుడు బంద్ చెయ్యి.
పోయిందానే?
ఇగో ఇది ఆఫ్ చేయాలా.
ఏం రాసుకుంటున్నావు సాయి ఇంకా? వావ్, ఎక్స్ రాసినావా గుడ్డు?
అమ్మా సూపర్ రాస్తున్నానా.
ఎక్స్ జెడ్ రాసిండు.
చూపించిన.
ఇదేనా చిన్న మ్యాజిక్ పెన్ అంటే?
ఉమ్.
పోయి చూ.